సంక్రాంతి పిండి వంటలు అప్పలు చేస్తున్నామండి. ఇప్పుడు మనం కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, నేను ఒక బొగాన పెట్టేసాను. దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసేసి నీళ్ళని మరిగించండి. పిండి తీసుకున్నానండి. ఇది 2 kgs పిండి. ఉల్లిపొరక తీసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్ అండి, కట్ చేసి వాటర్లో కడిగి పెట్టాను, అది కూడా వేసేస్తున్నాను. శనగపప్పు అండి, ఒక 2 గుప్పెలు అయితే శనగపప్పు తీసుకోండి. ఆయిల్ అనేది హీట్ చేయండి. హీట్ చేసి ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసేయండి. ఇప్పుడు మనం వాటర్ మరిగించాం కదా, ఆ వాటర్ అనేది దాంట్లో వేసేసి పిండిని కొద్ది కొద్దిగా కలపండి. ఒకటేసారి వేయకండి, మొత్తం పిండి అంతా పల్చగా అయిపోతుంది. చూసి కొంచెం కొంచెం వాటర్ అనేది వేసి ముద్దలాగా చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ముద్దలు చేస్తున్నామండి. చేసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒకటి ఒకటి తీసుకొని మనం అప్పలు చేద్దాం. ఆయిల్ కవర్ తీసేసి కట్ చేశాను. ఆయిల్ దాన్ని కొంచెం పెట్టేసి ఆ ముద్ద అక్కడ పెట్టండి. మనకు అప్ప అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కడాయి పెట్టేసి ఆయిల్ అనేది హీట్ చేద్దామండి. నేను ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ అయింది ఇక్కడ. ఇప్పుడు నేను ఒకటి ఒకటి అప్పాలు అనేది వేస్తున్నాను. వేసిన వెంటనే మాత్రం టర్న్ అయితే చేయకండి, విరిగిపోతుంది అప్ప. ఒక 2 మినిట్స్ తర్వాత మాత్రం టర్న్ చేయండి. కరకరలాడే అప్పలు రెడీ. ఈ సంక్రాంతికి పిండి వంట ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.